ఘనంగా హర్ఘర్ తిరంగా ర్యాలీ పాల్గొన్న కలెక్టర్. నరసరావుపేట పట్టణంలో వాగ్దేవి విద్యాసంస్థల ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా ర్యాలీని విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. జిల్లా collector P Arun Babu, RDO K Madhulatha కార్యక్రమంలో పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి అరుణ్ బాబు మాట్లాడుతూ ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా 500 మీటర్ల జాతీయ జెండాకు ఎం వాగ్దేవి విద్యార్థులు ర్యాలీ నిర్వహించడం అభినందనీయమన్నారు. విద్యార్థులు దేశభక్తిని పెంపొందించుకోవాలన్నారు. దేశం క్షేమంగా ఉంటేనే అందరూ క్షేమంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేశారు. జాతీయ సమైక్యతను చాటాలని, ప్రతి ఇంటిపై జాతీయ పతాకాన్ని ఎగరవేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ అరుణ్ బాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు, ప్రిన్సిపాల్ ఓగూరి నాగేశ్వరరావు, పాసం కృష్ణారావు, కపిలవాయి రాజేంద్ర ప్రసాద్ తదితరులతో పాటు డిఆర్డి మురళీ, కమిషనర్ జశ్వంతరావు పాల్గొన్నారు.
ఊపాడు కూడా మాలాడు కూడా తీసావు నువ్వు.
జాతీయ జెండా ర్యాలీ బయలుదేరి వస్తుంది. భారీ జాతీయ జెండా ర్యాలీ బయలుదేరి వస్తుంది.
వాగ్దేవి విద్యా సంస్థల వారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులతో జెండా ర్యాలీ బయలుదేరి వస్తుంది.
దీని యొక్క ఉద్దేశం మనందరం భారతీయులం, మనది భారత జాతి, మనందరం కూడా సమైక్యంగా ఉండాలి, మనందరిది ఒకటే మాట ఒకటే జెండా అనేటటువంటి ఉద్దేశంతో మీరందరూ కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా నరసరావుపేట పరిసర ప్రాంత ప్రజలందరికీ, palnadu జిల్లా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటుంది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు ఇంటిపై జెండా నుంచి భారతదేశం యొక్క గౌరవాన్ని కాపాడాలని తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ సందర్భంగా మన గౌరవ palnadu జిల్లా కలెక్టర్ గారు దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి అలానే డిఆర్ఓ మురళి గారు, అలానే ఆర్డీఓ మేడం గారు, అందరూ కూడా, ఎంఆర్ఓ గారు, మిగతా మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా మా వాగ్దేవి విద్యా సంస్థ తరఫున ప్రత్యేకంగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారము మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల మరి భారతదేశ వ్యాప్తంగా ఈ నెల 15వ తేదీన భారత స్వతంత్ర దినోత్సవాలు 79వ స్వతంత్ర దినోత్సవాలు మనం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా మరి దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రాము మనకి గత సంవత్సరం నుంచి కూడా మనం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా మరి మన జిల్లాలో కూడా జిల్లా కేంద్రమైనటువంటి నరసరావుపేటలో ఈ నెల 15వ తేదీన 79వ భారత స్వతంత్ర దినోత్సవ ఉత్సవాలు జరుపుకొనటానికి ప్రత్యేకంగా మరి జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వాళ్ళందరూ కూడా వాళ్ళ పర్యవేక్షణలో భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీన్ని మరి ఈ కార్యక్రమంలో మన జిల్లాలో మరి మన ఇన్ఛార్జి మంత్రి మన నాదెండ్ల మనోహర్ గారు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మాత్యులు వారు జెండా ఆవిష్కరిస్తారు. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి వీధి వీధిన, ప్రతి గవర్నమెంట్ ఆఫీసుల్లో కూడా జాతీయ జెండా ఆవిష్కరించాలి. ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఆవిష్కరించుకోవాలి. అదేవిధంగా ఈ ర్యాలీలన్నీ కూడా ఎందుకు పెడుతున్నామంటే ప్రతి వారికి కూడా ఈ దేశభక్తి, ఈ భారతదేశం యొక్క మన పూర్వీకులు స్వాతంత్రాన్ని సాధించి పెట్టిన విధానాన్ని మనందరం కూడా పటిష్టపరచాలి. మనందరం కూడా ఒకే కుటుంబంగా ఉండాలి. ప్రతి వాళ్ళలో కూడా జాతీయ భావం అనేది స్ఫూర్తి నింపటానికి ప్రతి ఒక్కరికి కూడా సమైక్యతా భావము, సోదర భావము, స్నేహభావము ఉండాలనే ఉద్దేశం మీద మరి మన ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రాంలో భాగంగా మరి ఈరోజు మీ అందరూ కూడా చాలా శ్రమించి ఈవినింగ్ వాక్ లాగా చక్కగా క్రమశిక్షణగా అప్పుడప్పుడు గోల్ చేశారు కానీ క్రమశిక్షణగానే వచ్చారు. మరి ఈ ఇంత పెద్ద ర్యాలీకి మరి సపోర్ట్ చేసినటువంటి వాగ్దేవి కాలేజీ చైర్మన్ గారు తక్కువ సమయంలో మీకు మేము రిక్వెస్ట్ చేస్తే మరి ఇంత భారీగా మీ పిల్లలందరూ కూడా వాళ్ళు కూడా చాలా చక్కగా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇంత భారీ జాతీయ జెండాతోటి పాల్గొన్న మీ అందరికి కూడా పేరు పేరున మరి చైర్మన్ గారికి, వారి సిబ్బందికి, మరి ముఖ్యంగా తక్కువ సమయంలో ఇచ్చినప్పుడు కూడా ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, తహసీల్దార్ గారు, మరి అదేవిధంగా మన పీడీ దోమ గారు, పీడీ ఏపీఎంఐపి, మరి నాయుడమ్మ అందరూ కూడా డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ గారు ఏర్పాటు చేశారు. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి